Welcome to Sri Mahalakshmi Talks. మనకు బ్లౌజ్కి బ్యాక్ సైడ్ vshape నెక్ని ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ నుండి బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకుందాము. బ్యాక్ పొడవు వచ్చేసి పదిహేనున్నర ఇంచులు, వెడల్పు వచ్చేసి ఇరవై ఇంచులు సగము పది, ఖర్చులకి ఒక ఇంచు ఎక్స్ట్రా పదకొండు ఇంచులు. కట్ చేసుకుందాం మనం. షోల్డర్ వచ్చేసి ఏ నెక్ అయినా ఫైవ్ ఇంచెస్ తీసుకుంటాము. ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇప్పుడు ఈ రౌండ్ని ఇక్కడ కలిపేద్దాం. ఈ మార్క్ని ఈ మార్క్ని కలిపేసి ఒక లైన్ గీసుకోవాలి. ఇది ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ రౌండ్ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఆరు ఇంచుల కన్నా కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ ఎక్కువ అయితే మాత్రం షోల్డర్ జారిపోతుంది. ఈ భుజాల వెడల్పు వచ్చేసి ఐదు ఇంచులు. ఇంకా కొంచెం పెంచుకున్నా పర్లేదు, తగ్గించకూడదు ఇంతకన్నా. vshape నెక్ అనేది చాలా బ్రాడ్గా హై నెక్, డీప్ నెక్ వేసే వాళ్ళకి మాత్రమే vshape అనేది సెట్ అవుతుంది.
టెన్ కన్ కనీసం డీప్ అనేది పది ఇంచుల కన్నా ఎక్కువగా ఉండాలి. పది, పదకొండు, పన్నెండు వరకు పెట్టుకోవచ్చు. పది లోపు ఉన్న వాళ్ళకి vshape అనేది ఇక్కడ నడుం దగ్గర టైట్ అయి పట్టేసినట్టు అవుతుంది కాబట్టి పది ఇంచులకు పైన ఉన్న పైన డీప్ నెక్ వేసుకునే వాళ్ళు మాత్రమే ఈ నెక్ ఈ నెక్ వేసుకుంటే సెట్ అవుతుంది. ఇక్కడ షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాలా ఇక్కడ సన్నగా పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ రెండు ఇంచులు తీసుకుందాం. ఇది ఇంతకన్నా తక్కువ పెట్టకూడదు. మిగతాదంతా నెక్ కోసమే పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి త్రీ ఇంచెస్. షోల్డర్ వచ్చేసి ఖర్చులకి కలుపుకొని టూ ఇంచెస్. ఇప్పుడు నెక్ పొడా వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకుందాం. ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని ఓకే అండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్కి వచ్చేసి ఒకటిన్నర ఇంచులు వరకు మార్క్ చేసుకుందాము. థర్టీ లోపు సైజు ఉన్న వాళ్ళైతే ఒక్క ఇంచు సరిపోతుంది. ఇది థర్టీ పైన సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ vshape కోసము చిన్నగా రౌండ్ గీసుకోవాలండి. రౌండ్ నెక్ అయితేనేమో ఇలా తీసుకుంటారు కదా, vshape ఇక్కడ నుండి స్టార్ట్ చేసి మరీ క్రాస్గా తీసుకుంటే బ్లౌజ్ ఇక్కడ పట్టేసినట్టు ఉంటుందండి. కొంచెం డీప్ డీప్ చేసి తీసుకుంటే బ్లౌజ్ అనేది కొంచెం బ్రాడ్గా వస్తుంది, vshape అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నుండి కొద్దిగా క్రాస్ అనేది తగ్గించుకుంటూ ఇలా లోపలికి తీసుకోవాలి. ఇప్పుడు vshape అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు. ఈ పైనుండి ఇలా ఇలా తీసుకున్నట్టయితే ఇక్కడ నెక్ అనేది చాలా టైట్ అయిపోయి బ్లౌజ్ అనేది సైజ్ కరెక్ట్గా సరిపోదు. ఇక్కడ కొంచెం ఇలా డీప్గా తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడ క్రాస్ చేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం.
చూడండి ఇది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంత డీప్ పెట్టుకునే వాళ్ళ ఇలా డీప్గా తీసుకున్నప్పుడే vshape అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి.